అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు ఈ సభ గురించి కొన్ని, అదేవిధంగా మీరు మీ నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఏంటి అసలు?
ఈ పుట్టపర్తి కాన్స్టిట్యున్సీలో బీసీలకు న్యాయం జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి నిర్ణయం ఇచ్చి ఎవరు టికెట్ ఇస్తే వాళ్ళు బీసీకి అంటే బీసీ వాళ్ళ అధిష్టానము ఎవరు కట్టుబడుతుందో వాళ్ళకి మేము పార్టీకి పనిచేస్తాం. ఈ పుట్టపర్తి కాన్స్టిట్యున్సీలో బీసీలకి అంటే న్యాయం లేదు. నేను రామారావు గారు పెద్ద అయిన పార్టీ పెట్టినంటే పార్టీలో పనిచేస్తాడ. అది వాల్మీకులకి అయితే ఉరు న్యాయం లేదు. నాకు తెలిసింది అదే చెప్తున్నాను. బీసీలకు ఈ పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తాం. అది నేను పెద్ద కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారిని.
మీరు ఎక్కడి నుంచి? మీరు
మేము అది ఒడిసి మండలం కొండకమర్ల. పుట్టపర్తి.
చూశారు కదండి, పుట్టపర్తి నియోజకవర్గం కొండకమర్ల ఒడిసి మండలం నుంచి కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరింత మంది కార్యకర్తలు మనతో పాటు ఉన్నారు. వారి అభిప్రాయ సేకరణ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. చెప్పండి అన్న.
పుట్టపర్తి మండలం అమకొండపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్. నేను ఏమంటే మేము కొన్ని వేలు మేము పార్టీ పుట్టిన నుంచి పార్టీలో ఉన్నాము. అయినా మాకు బీసీలకైతే గ్రూపులు పెట్టి గ్రూప్ రాజకీయ ఇప్పుడు ఉన్నట ఇన్ఛార్జి గారు గ్రూప్ రాజకీయాలు చేస్తున్నాడు. గ్రూప్ రాజకీయాలు చేసి బీసీలు అనగదొక్కుతున్నాడు. మేము 95 నుంచి ఓటం లేకుండా గెలుస్తున్నాం. ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీ సర్పంచ్ కానీ 2 టైమ్స్ సర్పంచ్ నేను. అయినా మమ్మల్ని బీసీ అంటేనే ఆయన ఒక రకంగా చూస్తున్నాడు. ఎవరైనా ఒక రెడ్డి తాగిపోవాల్సిందే మేము. దానివల్ల దయచేసి చంద్రబాబు నాయుడు గారిని అధిష్టానాన్ని నేను కోరుకుంటున్నది ఏమంటే దయచేసి బీసీకి ఇచ్చి మేము అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
అయితే ఈరోజు నారా లోకేష్ వచ్చినారని ఇక్కడ మీరు రావడం జరిగింది. మరి బీసీ టికెట్ కోరుతున్నారు. అధిష్టానం మళ్ళీ పల్లె రఘునాథ్కి ఇచ్చే పరిస్థితి వస్తే మీరు ఏం చేస్తారు?
రఘునాథ్ రెడ్డి గారికి ఇవ్వకూడదని కోరుకుంటున్నాం మేము. ఇస్తేనే మనం ఏం చేయలేము. ఆయన మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి చెప్తున్నాం మేము ఇవ్వకూడదని. ఇంకా ఆయన ఇచ్చినప్పుడు మేమేం చేయలేము.
మండలం మిట్టపల్లి గ్రామం. మిట్టపల్లి. అలాగే ఈరోజు భారీగా పుట్టపర్తి నియోజకవర్గం నుంచి కదిలి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలని చెప్పుకోవచ్చు. ఈరోజు ఎక్కువ శాతము స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు బీసీలకు టికెట్ ఇవ్వాలని తెలియజేసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇంత పెద్ద సభలో వచ్చి ఈరోజు ఖచ్చితంగా బీసీలు టికెట్ అడుగుతున్నారంటే ఒక్కసారి అధిష్టానం కూడా ఆలోచించే పరిస్థితిలో తెలుసుకునే పరిస్థితి కనిపించే పరిస్థితి ఉంది. వీళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చెప్పండి అన్న, ఇప్పుడు మీరు ఈ మీ నియోజకవర్గం నుంచి మీ ఊర్లో ఏ విధంగా ఉంది రాజకీయ పరిస్థితి?
మా ఊర్లో గత 30 సంవత్సరాల నుంచి రెడ్డి సమాజ వర్గానికి టికెట్ కేటాయించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనకు బీసీలు కేటాయిస్తే చాలా మంది ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఇస్తేనే బాగుంటుందని చాలా మంది ఎదురు చూస్తున్నారు. దయచేసి ఇప్పుడు బీసీలకే కేటాయించి ఆ చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎక్కువ శాతం 30% కనీసం 5 సంవత్సరాలు ఒక టీచర్ ఒక స్కూల్లో పనిచేస్తేనే మార్చేస్తారు. అట్లాంటిది 30 సంవత్సరాల నుంచి పల్లె రఘునాథ్ రెడ్డి ఈ నియోజకవర్గంలో రాజకీయాలు చేస్తున్నాడు. కానీ ఎక్కడ కూడా ఏ బీసీ కూడా బాగుపడిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. దయచేసి ఈసారి అధిష్టానం గమనించి బీసీలు కేటాయించాల్సిందిగా కోరుచున్నాను. నారా లోకేష్ బాబు గారు, అచ్చెన్నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి మేము ప్రార్థిస్తున్నాం.
చూశారు కదండి, ఈరోజు ఎంతమంది ఎవరి నోటా విన్నా కూడా ఈరోజు బీసీలకి సీటు కేటాయించాలి, ఖచ్చితంగా పల్లె రఘునాథ్ రెడ్డికి ఇవ్వకూడదు అనే పరిస్థితి ఇక్కడ మన వాళ్ళ అభిప్రాయాలు అడుగుతూ ఉంటే తెలుస్తూ ఉంది. ఇంకా మరికొంతమంది అభిప్రాయాలు కూడా చెప్పే చాలామంది అడుగుతా చెబుతూ ఉన్నారు. వారి కూడా అభిప్రాయం
ఓడిసి మండలం కొండకమర్ల పల్లె రఘునాథ్ రెడ్డికి ఇస్తే టికెట్ ఓడిపోతారు. బీసీలకి ఇవాళ ఖచ్చితంగా భారీ మ్యాలీతో పుట్టపర్తి నియోజకవర్గంలో భారీ మ్యాలీతో టీడీపీ ఘన విజయం సాధిస్తుంది. 6 మండలాల్లో రఘునాథ్ రెడ్డికి వ్యతిరేకంగా ఉండాది.
చూశారు కదండి, ఈరోజు 6 మండలాల్లో కూడా వ్యతిరేకంగా ఉందని కూడా ఖచ్చితంగా వాళ్ళు ధీమా కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. అలాగే మరింత అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది. D3 news చూస్తూనే ఉండండి. సామాన్యుడి ధైర్యం.